అందరికీ నమస్కారం అండి. మా అబ్బాయికి జలుబు చేసింది, అందుకే కషాయం చేస్తున్నాను. మిరియాలు, ధనియాలు, అలాగే అల్లం దంచుతాను అనమాట. ఇలా దంచాను అనమాట. చాలు, ఇంకా ఇలా దంచాను. పచ్చి పచ్చిగా దంచుకుంటే చాలండి. ఇప్పుడు ఇదిగో నీళ్లు మరుగుతున్నాయి, అందులో వేస్తున్నాను అనమాట. బాగా ఉడకనిద్దాం. ఇప్పుడు బాగా మరుగుతుంది కదా, తులసి ఆకులు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు బెల్లం ఒక స్పూన్ వేసుకుంటాను అనమాట. ఇది ఆర్గానిక్ బెల్లం అండి, చాలా మంచిది కూడా, సరిపోతుంది. లేదంటే ఇంకొంచెం వేసుకుందాం. ఓకే, ఇప్పుడు మరగనిద్దాం కాసేపు. ఇదేంటంటే అండి, చాలా చాలా అంటే రెసిస్టెన్సీ పవర్ పెరుగుతుంది మనకి. లోపల లంగ్స్లో ఏదన్నా కఫం లాంటిది ఉంటే దాన్ని తీసేస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే, కఫం ఎక్కువ ఉన్నదనుకోండి లంగ్స్లో, అది పూర్తిగా పోవాలంటే అతి మధురం అని ఉంటుందండి. తేనెలో కలుపుకొని తింటే అది పూర్తిగా చిన్న చిన్న ఇన్ఫెక్షన్లు అదంతా కూడా పోతుందండి. ఓకే, ఇప్పుడు ఇది బాగా మరగనిద్దాం కాసేపు. మూడు రోజుల నుంచి నేను వీడియోలు కూడా సరిగా పెట్టట్లేదండి. అశోకుడికి జలుబు చేసి వాడు అస్సలు ఏం తినట్లేదు అస్సలు. ఈరోజు ఈ కషాయం తాపిచ్చేసి ఇడ్లీ తినిపించేస్తాను ఇలా అన్నమాట. మీరు కూడా ఇది అప్పుడు పెద్దవాళ్ళు జ్వరానికి కూడా ఇదే చేసేవాళ్ళు అనమాట. జలుబుకి, జ్వరానికి, అసలు ఒళ్ళు నొప్పులు తగ్గిస్తుంది. అల్లంలో చాలా మంచి గుణాలు ఉన్నాయండి. అలాగే మిరియాల్లో కూడా, ధనియాలు అన్నీ కూడా మంచిదే. తులసి కాకపోతే ఎండాకాలం ఇది ఎక్కువ తీసుకోకూడదండి. ఇంకొచ్చేది చల్లకాలం కదా, కొంచెం వారానికి ఒక్కసారైనా రెండు సార్లైనా తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. రెసిస్టెన్సీ పవర్ పెరగడం వల్ల ఎలాంటి చిన్న చిన్నవి ఏమీ రాకుండా ఉంటాయండి. పిల్లలకు ఇవ్వండి, మీరు కూడా అప్పుడప్పుడు తీసుకోండి. జీర్ణం కూడా, జీర్ణక్రియ కూడా బాగా పనిచేస్తుంది.
అదే విషయం. ఇంకా వడగట్టుకుని తీసుకెళ్ళి అశోకుడికి కొంచెం తాపిస్తాను, నేను కొంచెం తాగుతాను. ఇది ఎవరు తాగినా హెల్త్ బాగున్న వాళ్ళు తాగినా కూడా చాలా మంచిదండి. జలుబు చేసిన వాళ్ళే తాగాలని ఏం లేదు. ఓకే, ఇది వడగట్టేస్తాను. ఇది వడగట్టుకున్నానండి, తీసుకెళ్ళి తాపిస్తాను. ఇంకా అమ్మయ్యా పట్ట అశోకుడికి జలుబు అని చెప్తాను కదా, ఇదిగో ఎంత ఈ గ్లాస్లో సగానికంటే కొంచెం ఎక్కువ సరిపోతుందండి. కొంచెం తక్కువ కషాయము, అప్పుడు మనం నీకు ఇడ్లీ పెట్టుకుని వస్తా అంతేనా. కొంచెం తాగేసి కన్నా పెడతాను పట్టు.
Meow. Meow.
Meow meow. అబ్బా ఎట్టుంది నాన్న, ఎట్టుంది ఎట్టుంది? బాగుందా బాగుందా బాగుందా? ఏంటి అటు చూస్తున్నా, అవి చూస్తున్నావా? లైట్లు భలే ఉండే నాన్న, వేడి వేడిగా తగ్గి ఎలాగన్నాయి. అబ్బా అబ్బా వేడి వేడిగా తాగితే
Mommy.
మరి మనము ఇది ఉండదు చూడు, అదేంది రేపు అడిగి పోదామా మనం పార్కుకి పోదామా? పోదామా పార్కుకి రేపు పోదామా? ఓకే. బాగుందా కషాయం? కషాయం బాగుందా? కారం ఉందా లేదా? ఓకే నాన్న, మంచిది మంచిది నాన్న ఆరోగ్యానికి. చక్రవర్తి నా అశోక్ చక్రవర్తి బాగా తాగుతాడు తల్లి, నా అశోక్ చక్రవర్తి సూపర్. ఏంది అదా?
Mommy.
స్వామి. అయితే మనం ఏం చేయాలంటే ఏం చేయాలంటే మనము ఆవులు పట్టుకోవాలి, బియ్యాలు తీసుకోవాలి.
మీ ఆవులు తీసుకోవాలి. మీ ఆవులు తీసుకొని అయిపోయింది కన్నయ్య, అయిపోయింది. పెడదాం పెడదాం పట్టు. నీకు అప్పెత్తుకుని వస్తా. పూరి తింటావా ఇడ్లీ తింటావా? ఒక పూరి ఒక ఇడ్లీ ఒక వడ తింటావా? ఒక పూరి ఒక ఇడ్లీ ఒక వడ తింటావా? ముద్దు పెట్టాలి అమ్మకే. నా చక్రవర్తి, అబ్బా నా చక్రవర్తి, నా అశోక్ చక్రవర్తి, నా నాన్న. చాలు చాలు, ఎరువంత తినేసి తాగేసి, ఎరువంత తాగేసి చాలు చాలు కన్నా, చాలు చాలు కన్నా, సరే చాలు, ఇంక చాలు. ఎరువంత తాగేసి అప్పు తిను. మా అశోక్ చక్రవర్తి, మా చక్రవర్తి బంగారం. నిండబడిందా? అయిపోయింది, ఇంకా ఇంకా అయిపోయింది. ఇది ఒక్కటే, ఇది ఒక్కటే నాన్న. బొమ్మలు బొమ్మలు తెచ్చుకుందాం. సరే, నేను కొంచెం తాగేస్తానండి, మంచిది ఇది ఎవరు తాగినా. టేస్ట్ అమోఘంగా ఉందండి. నువ్వు తాగుతావా? నువ్వే తాగుతావా? సరే తాగు చూద్దాం. తాగు తాగు చూద్దాం. Taste super. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. అశోకుడు చూడండి ఎంత బాగా తుడుచుకుంటున్నాడు. చాలా అంటే చాలా బాగుంటుంది. భలే ఉంది నాన్న. తాగేసాను. ఇడ్లీ పెట్టుకొని వచ్చానా? ఇడ్లీయా పూరియా వడ? ఇడ్లీ ఒకటి పూరి ఒకటి ఏదద్దా?
B B
నీకు మూత తుడిసేదాన్ని ఉంటుంది, పక్కన పెట్టుకున్నా, పక్కన పెట్టుకున్నా.
A A Mama
వద్దా? జలుబు చేసి చూడ ఎట్లా. సరే కూర్చోండు, నేను పెట్టుకొని వస్తా.
Mommy
towel పెట్టుకో.
Mommy Amma I
ఇది
Yeah Amma Amma Ah Ah
ఇదిగ్గు తెచ్చేసిన మా అశోకుడు భోజనం చూడండి. తీసుకో ఒక ఇడ్లీ. అమ్మా ఇడ్లీ పెట్టాను, ఒక పూరి, ఒక వడ తినిపిస్తా.
D
బాగా కాలుతుంది నాను. అబ్బు చికెన్ పకోడా ఊబు ఊబుకుంది తింటున్నాను. జలుబు తగ్గిపోతుంది. నువ్వు బోధినేస్తే మూడు రోజులైందండి అస్సలు తిని ఏం తినలేదు, అస్సలు తిన్న సగిలేదన్నమాట వాడికి. ఎర్రగడ్డ నంచుకుంటున్నావా? సరే పెట్టు. తిను. చికెన్ పకోడా నంచుకో. నువ్వు మిరపకాయ తింటున్నావా? మిరపకాయ కారం కన్నయ్య, నీకు మిరపకాయలు తింటావా బాగా? లడ్డు కొడుకు, ఓకే లడ్డు కొడుకు. మిరపకాయలు రాయలసీమ ఇదండి, మిరపకాయలు బాగా ఇష్టం అన్నమాట అశోకుడికి. మిరపకాయలు చాలా ఇష్టం. రాయలసీమ స్పెషల్ అన్నమాట కారం, కారానికి రాయలసీమ బిడ్డ అన్నమాట మా అశోక్ చక్రవర్తి.
మియావని పిలుస్తున్నావా? మియావ్ అన్న పిలుస్తున్నాడు రా నాన్న, నీకు చికెన్ పకోడీ పెడతాడంట. పట్టు తెరుసు తెరుసు తెరసాలి. రెండు ఇడ్లీ అన్నా తినేసేయాలి. తిను నంజుకో. తీ తీసేసుకొని ఏ పక్క కాలిందా? తీసేయాలి మీద నుంచి. తీసేస్తా. నా మీద పెట్టుకుంటుంది. అమ్మా నాకొద్దు, నువ్వు తినేసి. నేను పెడతా పట్టు. తిను తిను తిను. పోదాంలే పోదాంలే కంతే. లోపల పడుకుందామా? పడుకుందాం. ఓకే. నాకు కూడా తిను తిను. నువ్వు తినేసి పెట్టు. నా మూతికి అంత చట్నీ అయింది కదా కన్నా. కాదు నీకు ఇష్టం అమ్మంటే కన్నా. మిరపకాయ అంటే ఇష్టమా నీకు? నేను పెడతా, నేను పెడతా, నువ్వు పెట్టుకుంటావా?
ఇంకొకటి పెట్టేసుకో, అయిపోయింది. రెండు ఇడ్లీలు కూడా నువ్వు ఊహు అంటే ఎట్టా? మూడు రోజులైంది నాన్న నువ్వు తిని. రెండు ఇడ్లీ అన్నది అనుకోతే ఎట్టుండాలి చూడు, ఎట్టుండవు. తినేసి తినేసి ఇందా మింగేసి నవ్వులు. నాకా నాకు బొమ్మ పెడతా. ఇదొక్కటి తినేసి ఇంకొద్దులే, తినేసి ఇదొక్కటి తినేసి. సరే పట్టు. నా నాన్న నా చక్రవర్తి. రెండు ఇడ్లీలే తినలేదండి. ఈ పూరి ఒక్కటి తిన్నాను. మడిసి ఒక్కసారి నోట్లో పెట్టేసుకుంటే అయిపోతుంది. ఒక్కటి తినేసి ఇది ఒక్కటి తిని ఇంకొద్దు. ఆమె పడుకుంది పడుకుంది మంచంలో లోపల పడుకుంది. తినేసి తిని ఎర్రగడ్డ పెట్టానా పెడతాను పట్టు. సోనా వేసుకున్నావా? అశోక్ చక్రవర్తి కన్నయ్యలు, అశోక్ చక్రవర్తి కన్నయ్య.
I.
పట్టు పడుకోండి, కింద పడింది. తిని నవ్వులు నవ్వులు ఎర్రగడ్డ పెడతా తినేసి.
మిరపకాయ పెట్టానా? మిరపకాయ అదే పెడతాను పెట్ట. ఇది పెట్టానా? ఇదే ఇదే పెడతాను. మియావ్ ఏం చేస్తున్నావు మియావ్? దా మియావ్, నీకు అప్ప పెడతాడన్నా. అప్ప పెడతాడు రా మియావ్. మియావ్ బంగారు కొండ పోయిందా? రమ్మని నేను పిలుస్తాను, పిలుస్తాను. మియావ్ దామ్మా, అశోక్ అన్న పిలుస్తున్నాడు అని చెప్తా. అప్పుడు మియావ్ వస్తుంది. నూనె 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 ఎర్రగడ్డ పచ్చిమిర్చి పెట్టినా, మిరపకాయ కారం లేదా? లేదా కారం తినేసి సరే. పో. తీసి పడేచ్చా? సరే వాడతా తీసేచ్చలే అమ్మ. ఎర్రగడ్డ సరే అండి, అందరికీ బాయ్. వాడతో సీపు తీసేస్తున్న అశోక్కి దిష్టి, సీపు పొరుగు దిష్టి, శివ తల్లి దిష్టి, సీవు యూట్యూబ్లో అందరూ చూసిన వాళ్ళందరూ దిష్టి, సీపు అన్ని దిష్టిలు పోయాయి అశోకుడికి. ఓకే, చేయగలుగుతా
నేను
చేయాల్సినవా మూతికి తగులుకో. అమ్మాయి అమ్మా సరే కూర్చో కూర్చో. పెడతా నీళ్ళు నీళ్ళు పెడతా, కొన్ని దాకా పెడతా. సలా సలా నీళ్ళ. అమ్మయ్యా, ఇప్పుడు ఏం చేద్దాం మనం? ఒక కథ చెప్తావా అమ్మకే?
ఆ.
ఓకే, అశోకుడు రెండు ఇడ్లీలు ఒక పూరి మడిస్తే ఒకసారి నోట్లోకి సరిపోతుంది తిన్నాడనమాట. కొంచెం చికెన్ పకోడా నంచుకొని మూడు రోజులైందండి అశోకుడు బోధిని.
బాగుంది.
బాగుంది నాన్న, బాగుంది. అదే విషయం.
బాగుంది.
ఓకే, మరి అందరికీ బాయ్. సరే బాయ్.